తెలుగు సినీ చరిత్రలో ఎన్టీఆర్, Superstar Krishna మధ్య తీవ్రమైన పోటీ ఉండేది. ఎన్టీఆర్తో పోటీపడి సినిమాలు తీసి ఆర్థికంగా ఇబ్బందులు పడ్డ ఓ స్టార్ హీరో కథను ఈ కథనంలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒకానొక సందర్భంలో ఎన్టీఆర్ మీద కోపంతో సినిమా తీసి అప్పులపాలైన వైనం ఆసక్తికరం. తెలుగు సినీ పరిశ్రమకు మొదటి తరం హీరోలుగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఉన్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ను తెలుగు జనాలు దేవుడిలా కొలుస్తుంటారు. ఆయన చేసిన భక్తి సినిమాలు, ఆయన చేసిన పాత్రలు తెలుగువారి మనసుల్లో నిలిచిపోయాయి. రాముడిగా, కృష్ణుడిగా, బ్రహ్మేంద్రస్వామిగా, శంకరుడిగా ఎన్టీఆర్ను రకరకాల పాత్రల్లో చూసిన ఆనాటి ప్రేక్షకులు ఎన్టీఆర్ను భగవంతుడిగా కొలిచేవారు. తిరుపతి యాత్రలకు వెళితే అటునుంచి చెన్నై వెళ్లి ఎన్టీఆర్ దర్శనం కూడా చేసుకుని వచ్చేవారు. అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్తో విభేదించిన హీరోలు కూడా ఉన్నారు. ఆయకు పోటీగా సినిమాలు చేసినవారు కూడా లేకపోలేదు. మరీ ముఖ్యంగా ఎన్టీ రామారావుతో కృష్ణకు ఎక్కువగా కోల్డ్ వార్ నడించింది. పెద్దాయనకు వ్యతిరేకంగా కృష్ణ సినిమాలు కూడా చేశారు. టాలీవుడ్ చరిత్రలో అలనాటి స్టార్ హీరోల మధ్య పోటీ హోరాహోరీగా జరిగేది. అయితే అందులో కొంతమంది మధ్య మాత్రం కోల్డ్ వార్ గట్టిగా నడిచేది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు, Superstar Krishna మధ్య పోటీ అప్పటి సినీ వర్గాల్లో ఎక్కువ చర్చకు దారితీసింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినిమాలు చూసి నటుడు కావాలన్న కోరికతో ఇండస్ట్రీకి వచ్చిన కృష్ణ ఆ తరువాత కాలంలో ఎన్టీఆర్తో పోటీగా సినిమాలు చేశారు. ఎన్టీఆర్ వద్దు బ్రదర్ అని చెప్పినా కూడా వినకుండా కృష్ణ సినిమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ వద్దన్నా కృష్ణ తీసి సక్సెస్ అయిన సినిమా Alluri Seetharama Raju ఒక్కటే. కానీ ఒకసారి మాత్రం ఎన్టీఆర్ మీద పైచేయి సాధించాలన్న ఆలోచనతో పౌరాణిక సినిమా చేసి చేతులు కాల్చుకున్నారు super star. N T Rama Rao Danaveera Soora Karna cinema చేయాలి అనుకున్నారు. ఈ సినిమాను భారీ స్థాయిలో తెరకెక్కించాలని ఆయన ప్లాన్ చేశారు. దీని గురించి చాలా కాలం బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేశారు ఎన్టీఆర్. అయితే ఎన్టీఆర్లా పౌరాణిక పాత్రలు ఎవరూ చేయలేరు అన్న పేరు అప్పట్లో ఉండేది. సరిగ్గా అప్పుడే ఎన్టీఆర్ Danaveera Soora Karna సినిమాకు పోటీగా కృష్ణ కురుక్షేత్రం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ సినిమాకు పోటీగా ఈ సినిమాను నిలబెట్టి విజయం సాధించి చూపించాలని కృష్ణ అనుకున్నారు. అప్పుడు ఎన్టీఆర్ కృష్ణను పిలిచి పౌరాణిక సినిమాలు చేసి ఇబ్బంది పడతావ్ బ్రదర్, వద్దు ఆ ప్రయత్నం మానుకో అని చెప్పారట. కానీ కృష్ణ మాత్రం ఆ విషయాన్ని నెగటివ్గా తీసుకున్నారని ఓ ఇంటర్వ్యూలో నటుడు Chalapathi Rao చెప్పారు. అంతేకాదు ఎన్టీఆర్ Danaveera Soora Karna చిత్రానికి పెద్ద పెద్ద నటులు ఎవరూ దొరకకుండా ఉండేందుకు ముందుగానే అందరినీ బుక్ చేశారట కృష్ణ. వారు ఎన్టీఆర్ సినిమా కోసం అందుబాటులో ఉండకూడదని అందరినీ అవుట్డోర్ షూటింగ్కు తీసుకెళ్లారట. ఇక అప్పుడు ఎన్టీఆర్ తనకు అందుబాటులో ఉన్న నటీనటులతోనే Danaveera Soora Karna సినిమాను స్టార్ట్ చేశారు. తన ఇద్దరు కొడుకులు హరికృష్ణ, బాలకృష్ణలు కూడా ఈ సినిమాలో నటించారు. Chalapathi Rao అయితే ఏకంగా ఈ సినిమాలో ఐదు పాత్రల్లో కనిపించారు. అందుబాటులో ఉన్న నటులతో పాటు తానే నాలుగు విభిన్న పాత్రల్లో నటిస్తూ Danaveera Soora Karna సినిమాను కేవలం నలభై రోజుల్లో పూర్తి చేశారు ఎన్టీఆర్. చివరకు రెండు సినిమాలు విడుదలయ్యేసరికి పరిస్థితి స్పష్టమైంది. Danaveera Soora Karna బ్లాక్బస్టర్ హిట్గా నిలిచి విశేష విజయాన్ని అందుకుంది. కానీ కురుక్షేత్రం మాత్రం భారీ డిజాస్టర్గా మారింది. ఈ సినిమా పరాజయం కారణంగా పద్మాలయ స్టూడియో కూడా తీవ్ర ఆర్థిక సమస్యల్లోకి వెళ్లిందని ఇండస్ట్రీలో గట్టి టాక్ నడిచింది. సినిమా వల్ల కృష్ణకు అప్పులు పెరిగాయని కూడా అంటుంటారు. అప్పటి పరిస్థితుల్లో కృష్ణను ఎన్టీఆర్తో పోటీ చేయొద్దని పలువురు సూచించినప్పటికీ ఆయన వినేవారు కాదట.
ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్లిన తరువాత కృష్ణ కూడా పాలిటిక్స్లోకి వెళ్లారు. ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అయితే తాను రాజీవ్ గాంధీ రిక్వెస్ట్ చేయడంతోనే పాలిటిక్స్లోకి వెళ్లానని కృష్ణ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. రాజీవ్ గాంధీ మరణం తరువాత కృష్ణ రాజకీయాలకు దూరం అయ్యారు. ఎంత పోటీపడ్డా ఎన్టీఆర్ కృష్ణ మాత్రం ఆ తరువాత కాలంలో ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. జరిగినవన్నీ మర్చిపోయి సొంతవారిలా మెలిగారని Vijayanirmala ఓ సందర్భంలో వెల్లడించారు. చివరి రోజుల్లో ఎన్టీఆర్ భోజనానికి పిలిచి స్వయంగా వడ్డించిన రోజును ఆమె గుర్తు చేసుకున్నారు. మొత్తంగా ఎన్టీఆర్తో పోటీ పడాలనే ఉత్సాహంలో కృష్ణ తీసుకున్న నిర్ణయం ఆయనకు భారీ నష్టాన్ని కలిగించింది. స్టార్ హీరోల మధ్య పోటీ ఎంత తీవ్రంగా ఉండేదో ఈ సంఘటన స్పష్టం చేస్తుంది. ఇది తెలుగు సినీ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.